ఓం నమ ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. DoordarshanSaptagiri ప్రేక్షకులకు వందన చందన మందారాలు. మహాభారతంలోని విశేషంలో ఉన్నటువంటి యొక్క విదుర నీతి ప్రవచనం ఈనాడు మన కార్యక్రమంలో చెప్పుకుంటున్నాం. మహాభారతాన్ని గురించి వివిధ తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుడు విశ్వజనీనమై పరగచేసే భారతంబు. విశ్వజనీనమైనటువంటి యొక్క మహాభారతంలో ఈనాటికి ఒక సామాజికమైన విశేషాలనే కాకుండా కూడా ఈనాటి సమాజానికి అద్దం పట్టే విశేషాలు ఎన్నో మనకి సామాజిక చైతన్యానికి ప్రతీకలుగా వెలారుస్తున్న విశేషాలు మనకు చాలా కనిపిస్తున్నాయి. అందులో విదుర నీతి ఒకటి విశేషంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అతిథి, బోధ, ఆచరణ, ప్రచారం ఈ నాలుగు పదాలతో నాలుగు భావాలతో విదురుడు మనకు అడుగడుగునా కనిపిస్తాడు. అంటే విదురుడు లేని ఎలా ఉంటుంది ఆకాశంలో, సూర్యుడు లేని ఆకాశంలో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే సూర్యుడు ప్రకాశవంతుడు, చంద్రుడు ప్రకాశవంతుడు కాదంటల్లా. కానీ నక్షత్రాలు ఉన్నాయి చూసారా, అవి కూడా ప్రకాశవంతమైనవే. కానీ వాటి ప్రభావం ఎప్పుడు కనిపిస్తుంది? మనం అమావాస్యలో చూసినప్పుడు కానీ, అలాగే పౌర్ణమి రాకముందున్నప్పుడు చూసినప్పుడు మనకు కనిపిస్తాయి. అలాగే ఒక రకమైనటువంటి యొక్క నక్షత్రాలాంటి విశేషమైన ధర్మాల నీతులతో కూడినటువంటి యొక్క విదురుడు ఒక విశిష్టమైన వ్యక్తిగా మనం చెప్పుకుంటూ వస్తాం. అలాగే విదురుల్లో ఉన్నటువంటి యొక్క ఔన్నత్యాన్ని మనం తిక్కన సోమయాజి ఒక్కొక్క పద్యంలో ఎంత గొప్పగా వర్ణించాడో మనం పరిశీలిద్దాం. తర్వాత ఇప్పుడు మనకు మొట్టమొదటిగా ధృతరాష్ట్ర యొక్క మనస్తత్వం తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు రాజే కాదల్లా, ధృతరాష్ట్రి మంత్రి సత్తముడు విదురుడే, అన్నదమ్ములే కాదల్లా. కానీ రాజుస్థానానికి మంత్రి స్థానానికి తేడా ఉంది. ఈ తేడాని ధృతరాష్ట్రుడు అడుగడుగునా చూపెడుతూనే ఉంటాడు. నేను చాలా రాజుని, నేను పరాక్రమవంతుణ్ణి, నువ్వు మంత్రివి. ఎందుకు చెప్తున్నంటే ఆ మాట అక్కడ నేను చెప్పింది నువ్వు వినాలి.
అంటే రాజు ఏం చేస్తాడు? శాసిస్తాడు. అలాగే నేను శాసిస్తున్నాను, నేను చెప్పినట్టు వినాలి అనే తత్వం కలిగినటువంటి యొక్క దుర్మార్గమైన భావన కలిగినటువంటి వ్యక్తి ధృతరాష్ట్ర మహారాజు. అంటే ఇక్కడ మహారాజు కదా, కానీ ఇతనికి పుత్రులంటే ప్రేమ, కౌరవ సంతతి మీద ఉన్నటువంటి యొక్క అభిమానం అటు పాండవుల మీద ఎన్నటికీ లేదు. అంటే కౌరవ సంతతి అంటే అన్యాయమని వాళ్ళు ధర్మం అనేది చెప్పటం లేదు. కానీ ప్రతి వ్యక్తికి కూడా ఒక ఉన్నతమైనటువంటి యొక్క మార్గాన్ని చూపెట్టడానికి కొన్ని అవకాశాలు ఉంటాయి, కొన్ని సావకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా ఏర్పరచుకొని విచక్షణ జ్ఞానంతో మాట్లాడినప్పుడు ఏ తేడాలు ఏ పొరపచ్చలు రావు. అలాగే ఆ దుర్యోధను యొక్క దృక్పథాన్ని ఇది తప్పు అని చెప్పే శక్తి కానీ సామర్థ్యం కానీ ఉన్నా కూడా ధృతరాష్ట్రుడు చెప్పలేడు. ఎందుకు చెప్పలేడు? ఆత్మానా పుత్రనామాసి, ఆత్మావై పుత్రనామాసి అంటే పుత్రుడైనప్పుడు ఆత్మని జన్మిస్తాడు కాబట్టి పుత్రుడిని వ్యతిరేకించలేడు. కానీ ఆ పుత్రుడిని సరిగ్గా వ్యతిరేకించి ధర్మ మార్గాన్ని పెట్టలేకపోతే ఏం జరిగిందో మహాభారతం మనకు చెప్తుంది. కానీ ఇంత తెలివైన వాడు కూడా ఒక్కొక్కసారి తెలివి తక్కువగా ఆలోచిస్తాడు. అది ఏంటంటే ఇక్కడ తెలివి తక్కువ ఉంటే ఏమిటండి, చేతకంతనం కాదండి, ఆ పుత్రుడి మీద పుత్ర వాత్సల్యం. మరి పుత్రుడు చేసే తప్పులన్నీ కూడా నువ్వెందుకు నీకు కనిపించవా, ఎందుకు వాడిని శిక్షించవు నువ్వు? అంటే ఈనాడు మన సమాజంలో చూస్తున్నామండి, వాళ్ళ మాట వినరండి, మేమేం చేస్తాం చెప్పండి. అది కాదండి, మనం కని పెంచుతున్నప్పుడు మన మాట వినపోతే ఎవరి మాట వాళ్ళు వింటారు అని వదిలేస్తే ఎలాగా? అదే ఈనాటి సమాజంలో ఉన్న పిల్లల్ని ఎట్లయితే వదిలేస్తున్నారో అదే, అంటే వదిలేస్తున్నారంటే వాళ్ళు పోషించకుండా ఉండలేదండి, ధర్మ మార్గాన్న వాళ్ళు నడపలేకపోతున్నారో అదే మార్గాన్ని విదురుడు నీతి ద్వారా మనకు ధృతరాష్ట్ర మహారాజుకు తెలియచేస్తున్నాడు. అక్కడ కౌరవుల నుంచి సంజయుడు ఒక ప్రతినిధిగా వెళ్ళాడు. ఇద్దరు ముగ్గురు సంజయుడు కనిపిస్తారు. మహాభారత ఔన్నత్యాన్ని మొత్తం తన కళ్ళతో చూపెట్టిన వ్యక్తి సంజయుడు. సంజయుడు విదురుడు వీరిద్దరు లేకపోతే సమాచారాన్ని ఇచ్చేవాడు కానీ నీతి చెప్పేవాడు కానీ మనకు కనిపించాడు. వీళ్ళిద్దరి పాత్రలు చిన్నవైనా కూడా విశేషమైనవి. ఒక్కొక్కసారి రాజు ఏం చేస్తాడు, తన మంత్రిని కూడా పంపించకుండా తనకు రాయబారిని ఒకటి పంపిస్తుంటాడు. ఆ రాయబారి ఎలా ఉండాలి? చాకచక్యంగా ఉండాలి. రాజును మించిన తెలివితేటలు అంటే ఉండవనుకోండి, ఉండాలి. మంత్రి సత్తముడి యొక్క ఆదేశాలను అనుసరించాలి. సరే, ఈయన ఆదేశానుసారం సంజయుడు వెళ్ళటం జరిగింది. అక్కడ పాండవుల్లో ఉన్నటువంటి యొక్క విచ్ఛేది చూస్తే యుద్ధం తప్పదు. ఏదైనా సరే ధర్మరాజు యొక్క ఔన్నత్యానికి, ధర్మానికి, నీతికి, న్యాయానికి పట్టాభిషేకం జరిగి తీరుతుంది. కౌరవులు విధ్వంసం అవుతారు. కౌరవుల యొక్క అజ్ఞానాన్ని, కౌరవుల దురభిమానాన్ని ఇవన్నీ కూడా ఎప్పుడైతే ధృతరాష్ట్ర మహారాజు వాళ్ళని కఠినంగా శిక్షించగలుగుతాడో ఆనాడే యుద్ధం రాదు, ప్రశాంతంగా ఉంటుంది, మానవాళి హాయిగా శుభంగా ఉంటుందని చెప్తాడు. కానీ అక్కడ ఉన్నట్టు విశేషాలన్నీ తెచ్చి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చి సంజయుడు, ఓ మహారాజా, ఇక కల్లోలితమైన వాతావరణం రాబోతుంది, యుద్ధం రాబోతుంది, వాళ్ళు కౌరవులు చేస్తున్నాడు, దురాగతాలు ఎక్కువైపోయినాయి, పాండవులు హింసిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మరి నువ్వైనా కనీసం పాండవుల్ని బాగా చూడమని కొడుకుతో చెప్పవయ్యా అని చెప్పి మిగతా విషయాలు రేపు చెప్తానులే అని సంజయుడు వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్ర మహారాజు మన మనస్సు ఒక అగ్నిగోళంగా మారిపోయింది. ఏం జరుగుతుంది, ఏమిటి జరుగుతుంది, ఏం చేస్తారు, ఇవేం చేస్తారు, ఇవేం చేస్తారు, నిద్రాహారాలు కూడా మానుకొని సంజయుడు చెప్పిన విధానాన్ని, సంజయుడు చెప్పిన ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నాడు. సరే, ఈయనకి ఆలోచన తట్ట కొంతమంది మన పెద్దవాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు బాగా చదువు అన్నీ చేస్తారు. ఒక్కొక్కసారి ఆలోచన తట్ట కొంచెం అమ్మాయి డ్రామా నాకు ఐడియా చెప్పవే అని అమ్మాయిని అడుగుతుంటారు, నాన్న ఐడియా చెప్పవే, భార్య ఈ మాట చెప్పమ్మా అని అడుగుతుంటారు. అట్లాగే ఈ ధృతరాష్ట్ర మహారాజు కూడా నయ విశారదుడు, సమతాగుణ సంశోభితుడు, ఇరు వర్గాలకు సమానత్వాన్ని వహింపచేసేటువంటి యొక్క నీతిని ధర్మాన్ని ఉపదేశించే విదురుని పిలవండి అని చెప్పేసి విదురుని పిలిపిస్తాడు. సరే, రాజుగారు ఆదేశం ప్రకారం తప్పకుండా వచ్చాడు విదురుడు. విదురుడికి ఏంటంటే పరేంగిత జ్ఞాని, దీర్ఘదర్శి. అతన్ని ధృతరాష్ట్ర మహారాజు యొక్క అంటే దాన్ని ఏమంటారు వ్యాకులత చూసేటప్పటికల్లా విదురుడికి ఏదో జరగడం జరిగిపోయింది అని చెప్పేసి భావించి, ఎలాగైనా మనం ఎలాగైనా ఎంత తప్పు చేసినా రాజుగారు రాజుగారే కదండి, రాజుగారిని మంత్రి ఒక రకంగా అతన్ని సమర్థించడమే కాకుండా కూడా న్యాయధర్మోపదేశం చేయాల్సిన అవసరం కూడా మంత్రి సత్తముడికి అవకాశం ఉంది కదా. అందువల్ల కానీ ధృతరాష్ట్రుడు ఎవరు చెప్పినా అర్థం వినడండి. అంటే విదురుడు చెప్పినా వినలేని విషయం తర్వాత చూస్తాం అనుకోండి, కానీ విదురుడు అతను ఏం చెప్తే అది వినటానికి ప్రయత్నం చేస్తాడు ధృతరాష్ట్రుడు. ఈ పాత్రలో మనం గమనించాలి మహాభారతంలో కొంతమంది విన్నట్టు నటిస్తుంటారు, కొంతమంది నిద్రపోతున్నట్టు నటిస్తారు, నిద్రపోరు కానీ వినకుండా ఉండరు, వింటారు. అటువంటి మనస్తత్వం ధృతరాష్ట్రుడికి ఉంది ఇక్కడ. అంటే తనకు శ్రవణోపయోగంగా అంటే చెవులోకి ఇంపుగా ఉంటే వింటాడు, తన కౌరవుల గురించి చెప్తే వింటాడు, పాండవుల గురించి చెప్తే ఏమాత్రం వినటానికి ప్రయత్నం చేయండి. ఈ ధృతరాష్ట్ర మహారాజు పాత్రలో ఉన్న విశేషం మనకు కనిపిస్తుంది. ఎప్పుడైనా అవతలి వ్యక్తి ఒక పొరపాటు చేస్తున్నప్పుడు, తప్పు చేస్తున్నప్పుడు ఇతడి వ్యక్తి అతన్ని మందలించాల్సిన అవసరం ఉంటుంది. రాజుగారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మంత్రి అయినా కావచ్చు, సామంత్రి అయినా కావచ్చు. కానీ ఒక మంత్రి ఒక రాజుగారికి ధర్మోపదేశం చేయటం విదుర నీతిలో ఉన్న గొప్పతనం. సరే, వ్యాకుల చిత్తంలో ఉన్నావు, ఏం ధర్మం, ఏం ధృతరాష్ట్ర మహారాజా ఇలా ఉన్నారేంటి మీరు, అసలు హాయిగా ఆనందంగా ఉండాల్సింది, మీ బంధువులైన పాండవులకు వాళ్ళ రాజ్యానికి పంచివ్వయ్యా, ఎందుకని ఈ బాధ నీకు, హాయిగా ముసలివాడివి, కనిపించని వాడివి, విజ్ఞాన నేత్రంతో లోకాలను కూడా ముంచేయగల శక్తి కలవాడివి అని మనసులో అనుకొని ఏంటి మహారాజా అని వచ్చాడు. సంజయుడు వచ్చాడు, ఏదో చెప్పాడు, నాకు ఆ మాటలు విన్నప్పటి నుంచి నిద్రపట్టట్లేదు, అసలు ఏంటయ్యా బాబు, నేనేం పాపం చేశానయ్యా అని అడిగి విదురుని అడిగేటప్పటికల్లా విదురుడు ఒక మాట చెప్పాడండి. బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, ధనమును కోలుపడిన ఎతడు మృచిల వేచువాడు కామాకుల చిత్తుడు నిద్రలేక కుందు దురధిపా. ఓ రాజా, ఎవరు నిద్రలేక బాధపడుతుంటారో తెలుసా మీకు? బలవంతుడు పైనెత్తిన బలహీనుడు. కొండకు నాగలి ముట్టిస్తాననే సామెత మనకు కనిపిస్తుంది. అట్లాగే ఒక రాజు మీద, ఒక మంత్రి గారి మీద ఒక సేవకుడు యుద్ధం తలపెట్టడం ఎలా ఉంటుందండి? వాడు నిద్రపోతాడా? అలాగే ఒక దుర్మార్గం చేయబోయే వ్యక్తి, చేసిన వ్యక్తి ఎంత వ్యాకుల చిత్తంతో వాడికి నిద్రపట్టదు. అన్నీ నిద్రపట్టిన వాళ్ళందరూ అండోళ్ళు అని కాదండి, కానీ ఒక పనిలో పడినప్పుడు నిద్రపట్టదు. అలాగే బలవంతుడు పైనెత్తిన బలహీనుడు ధనము కోల్పడిన ఎతడు. ధనాన్ని కోల్పోతాడు. ఓ దొంగల వలన కానివ్వండి, తనలో ఉన్న శక్తి సామర్థ్యాలు లేకపోవటం వల్ల, తన అసమర్థత వల్ల కానివ్వండి, ధనం కనుక వెళ్ళిపోతే వాడు చాలా బాధపడిపోతాడు. అట్లాగే ముర్చిల వేచువాడు ముచ్చుగా ఉంటాడు, వాడు ఏం చేయదలుచుకున్నా చేసేస్తాడు, కానీ చేస్తున్నట్టు కనిపించాడండి. వాడు ఎప్పుడు నిద్రపోడు, వాడికి నిద్ర రాదు. అంతేకాదండి, కామాకుల చిత్తుడు అంటే కామంతో కళ్ళు మూసుకుపోయి విజ్ఞానం లేకుండా చీకటిలో తారసలాడుతున్నటువంటి యొక్క కామాకుల చిత్తుడు నిద్రపోడండి. ఎందుకంటే ఏ సమయం అవకాశం వస్తుందో, ఏ సమయంలో మనం వెళ్ళొచ్చు, ఏ సమయం తను మాట్లాడచ్చు, విధమైనటువంటి యొక్క దుర్మార్గమైనటువంటి కామాకుల చిత్తుడు అంటే కామంతో కళ్ళు కప్పిపోయిన వాడు కూడా నిద్రపట్టదు. మరి ఈ వీటన్నిటిలో చెప్పిన విదురుడు చెప్పిన వాటిల్లో ఈ ధృతరాష్ట్రుడు దేని కింద వస్తాడు అని మనం ఆలోచించినప్పుడు బలవంతుడు పైనెత్తిన బలహీనుడు, దీన్ని మనం సమన్వయం చేయొచ్చు. ఎందుకంటే ధర్మ నీతి నిష్ఠా గరిష్ఠులైన విశ్వజనీనమైన ఖ్యాతి కలిగిన వారు పాండవులు. పాండవులకు తోడు కృష్ణుడున్నాడు. ధర్మం ఉంది, నీతి ఉంది వాడిని కాపాడటానికి. కానీ వాళ్ళు బలవంతులు. ఇక్కడ బలహీనుడు ఎవరు అని ఆలోచిస్తే మనకి కౌరవులే. ఎందుకు బలహీనులు అవుతారు? వీళ్ళకి ఎంత అక్షుని సైన్యం ఉంది కదా, ఎందరున్నారు, కర్ణుడు ఉన్నాడు, ఓ ఇంతమంది ఉన్నారు కదా, శకుని ఉన్నాడు, మరి వీళ్ళు ఎందుకు ఇట్లా అయ్యారు అని ఆలోచించినప్పుడు ధృతరాష్ట్ర మహారాజుకు తెలుసండి, అన్నీ తెలుసు, తెలియదేం లేదండి. అన్నీ తెలిసి తెలియనట్టు నటించే మహామేధావి మీ ధృతరాష్ట్ర మహారాజు. ఎందుకంటే ఇన్ని రకాల అన్నీ తెలుసు, ప్రతి ఒక్కడికి తెలుసు, అవతల వాడి చేత చెప్పించుకోవాలి.
చెప్పించుకున్న అవకాశం ఉంటే వింటాడు, లేకపోతే లేదు. విన్నట్టు నటించి నటన వెలుబుస్తాడు. అందువలన రాజా, ఎటువంటి భావాలు కలిగిన వాళ్ళైనా కూడా నీ కౌరవులు నీ పుత్రులే కాదల్లా, కానీ ధర్మం నీతి విచక్షణ లేకుండా ఉన్నప్పుడు వాళ్ళకి నిద్ర పట్టదు. అదేవిధంగా వాళ్ళని వెనకేసుకొస్తున్నావు కాబట్టి నీకు కూడా నిద్ర పట్టదయ్యా. నిద్ర పట్టకపోవడానికి కారణాలు ఇదే. ఈ పద్యాన్ని మనం ఈనాడు సమాజంలో మనం సమన్వయం చేసుకుంటే ప్రతి అక్షరం సామాజిక చైతన్యానికి ప్రతీకగా ఈనాడు సమాజంలో జరుగుతున్న ప్రతి పాత్రలు, మనుషుల్లో జరుగుతున్న విశేషాలు ఇవన్నీ కూడా ఈ పద్యం ద్వారా మనకు తెలుస్తాయి. చూసారా ఎంత సమన్వయం చేశాడో తిక్కన మహాకవి. అంతటి ధృతరాష్ట్ర మహారాజు లాంటి వాడికే నిద్రలేని తనాన్ని ఎందుకు వస్తుందో విదురుడు చెప్పాడంటే, ఎందుకంటే మనకి ఏం కావాలి చెప్పండి, మహాభారతం సాక్ష్యం. అలాగే ధనమును విద్యయు వంశంబును దుర్మతులకు మదం వనరించును, సజ్జనులైన వారికి అడకువైను వినయము ఇవి తెచ్చు ఊర్వీనాథ. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ధనమును విద్యయు వంశంబును, ధనమిచ్చిన మదమిచ్చును ధనమూలమిదం జగత్ అంటాం. అంటే ధనంతో కూడికొడిన సంపన్నుడు ఎలా ఉంటాడంటే ఇతరికి ధర్మం చేయాలన్నా కూడా ముందుకు రాడు. ప్రతి పైసాని లెక్క పెట్టుకుంటూ తన ధనాన్ని పోగు చేసుకుంటూ నేనే జీవితాంతకాలం నిలిచిపోతాను, నా తరతరాలు వాళ్ళు దీన్ని అనుభవించాలనే భావనతో ధనాన్ని కూడబెట్టుకుంటాడు. అందువల్ల ఏమవుతుంది, ధనమిచ్చిన మదమిచ్చునన్నారు. ధనం ఎక్కువగా ఉంటాను ఏమైపోతుంది, నిగ్రహానుగ్రహ సమర్థత కోల్పోతాడు, మంచి చెడులు కోల్పోతాడు, న్యాయం ధర్మం నీతి కోల్పోతాడు. ఇటువంటి వ్యక్తి ఎక్కువ ధనవంతుడికి జరుగుతుంటుంది. అంతే అందరూ అలా అవుతారా? కాదండి, కొంతమంది వరకే పరిమితం. ఆ కొంతమంది కూడా కౌరవులు లాంటి వాళ్ళకి పరిమితంగా ఇక్కడ మనకు తిక్కన సోమయ్య చెప్తున్నాడు. విద్యయు మనకు విద్యా వినయన శోభతే, విద్యాధనం సర్వధన ప్రధానం అనే పదాలు మనకు కనిపిస్తున్నాయి. విద్య వినయేన శోభతే, ఎంత చదువుకున్నా దండగా, కానీ వినయం లేకపోతే, వినయం నీదైతే విజయం నీదేనువై, విజయం నీదైతే సర్వ జగత్తు నీదేనువై అంటాడు ఒక మహాకవి. అందువలన విద్య ఉండడం కాదు, అణుకువ జ్ఞానం ఉండాలి. ఈనాడు మనం గమనిస్తున్నాం సమాజంలో. అంటే ఇక్కడ కౌరవుల విషయంలో ధృతరాష్ట్రుడికి విద్య లేదంటారా? ఉన్నది. అస్త్రశస్త్రాలను నీతి శాస్త్రాలను గురుముఖతగా నేర్చుకున్న వ్యక్తి ఈ ధృతరాష్ట్ర మహారాజు. కానీ విద్య ఉన్నది, కానీ ఏం ప్రయోజనం అండి? తర్వాత వంశంబును, నా వంశం ఇంత గొప్పది, నా వంశావళి ఇది చేశారు, మా తాతలు ఇది చేశారు అది చేశారు అని ఈ విధంగా చాలామంది గొప్పలు చెప్పుకుంటుంటారు. మా వంశం ఇంత గొప్పది, మాది రాజవంశం, పేరు రాజవంశమే, ఇక్కడ ఏమి కనిపించదు మనకి, కానీ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటుంటారు. అట్లాగే కౌరవులు కూడా ఇంతమంది ఉన్నారు, మీ ఐదుగురు పాండవులు ఐదుగురు మేము నిర్జించలేమా, వాళ్ళ ఆట కట్టలేమా, వాళ్ళ భాగ్యాన్ని మనం తెచ్చుకోలేమా అనే భావనలు కలవాడు. దుర్మతులకు మదంబనగూర్చు, ఇది దుష్టమైన భావాలతో నిండిపోయి అంధకార బంధురమైన జీవితంలో కలిసిపోతూ న్యాయ న్యాయాలు కూడా చూడని ఉన్నటువంటి యొక్క దుర్మతులకు మదం మనగూరుస్తుంది. అలాగే ఇప్పుడు మనం అటు సమన్వయం చేసి చూస్తే మన దుర్యోధనుడికి ఏం లేదు చెప్పండి. విద్య నేర్చుకున్నాడు, విద్యావంతుడు కూడా అంటే దుర్యోధనుడు ఎప్పుడైనా మనం గమనించాలి. ఒక పరాక్రమవంతుడే కాదండి, వీళ్ళందరూ విద్య. కానీ మన గొప్ప విషయం ఏంటంటే భారతంలో ప్రతి పాత్ర కూడా విద్య వినయం సంగతి అట్లా ఉంచండి, విద్యా సంపన్నుడు. ఈ విద్య అనేది మనకి ఈనాడు సమాజానికి ఎంత ఉపయోగపడుతుందో, ఎంత కాలంగా మారిపోతుందో, ఇవన్నీ కూడా ఆనాడు విద్యాభ్యాసానికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని భారతంలో అడుగుడుగున మనకు చెప్పుకుంటూ వస్తున్నాడు. అడకువయును అన్నీ ఉండొచ్చండి, ధనం ఉండొచ్చు, విద్య ఉండొచ్చు, అనేక ఔన్నత్యం కలగచ్చు, వంశం గొప్పది కావచ్చు. అనుకోవాలైతే ఏం ప్రయోజనం అండి? అంటే మీరు సమన్వయ స్ఫూర్తి కలగాలి. ఇంత వాణ్ణి గర్వించకూడదు. రాజే కింకరుడో కింకరుడే రాజు కాలానుగుణంబునని అంటాడు. కారే రాజులు రాజ్యములు కలుగవే గర్వోన్నతిని పొందిరే వారేరి, సిరి మూట కట్టుకుని పోవన్ జాలిరే భూమిపైనన్ పేరేనన్ కలదే, సిబి ప్రముఖులు అర్ధాసన్ ఈరే కోర్కెలు వారలన్ మరచిరే ఈ కాలమున్ భార్గవ అంటాడు. చూసారా, ఎంత ధనమున్నా, ఎంత విద్యున్నా, ఎంత వంశం గొప్పదైనా కూడా మంచి మనసుతో ఉండాలి. మంచి మనసుతో ఉండడమే కాదు, వినయాన్ని తెచ్చుకోవాలి, వినయంతో మాట్లాడాలి, వినయం నీది కావాలి, అప్పుడే సర్వ జగత్తు నీది అవుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ధృతరాష్ట్ర మహారాజా, నీ పుత్రులను ఒక్కసారి గమనించు. అచ్చేద్దాం ఇచ్చేద్దామని గాంభీర్యాలతో చేస్తూ మంచిని చెడుని ఒకటిగా వాళ్ళు భావిస్తూ ధర్మాన్ని నీతిని కూడా లేకుండా పాండవులకు వాళ్ళకి రావాల్సిన అర్ధభాగాన్ని వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారే, మరి ఇటువంటి వాటిల్లో నువ్వన్నా కనీసం మాట్లాడరాదా ధృతరాష్ట్ర మహారాజా అంటే ఈయన విదురుడి మాట వింటాడే కానీ ఏమాత్రం అతను ఒళ్ళు పోకుండా కూడా ఏమాత్రం దగ్గరికి వెళ్ళి చెప్పడు. ఇది విదురనీతిలో ఉన్న విశేషం. ఈ విదురనీతి ఈనాటి మనకు చూస్తే అక్షర సత్యంగా ఈనాటి సామాజిక చైతన్యానికి ప్రతినిధిగా మనకు ఈ పద్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక పద్యాన్ని మనం గమనిద్దాం, ఇంకొక నీతి పద్యాన్ని. పాడి తప్పకుండా పడయు సొమ్ములకు అపాత్రములకు ఈగి పాత్రములకు పెట్టకునికి అనగా నెట్టిన రెండు విధముల కీడొడరు ధరణీనాథ.
ఓ రాజా, పాడి తప్పకుండా పడయు సొమ్ములకు. పాడి అంటే న్యాయం. మనం ఒక పదాన్ని చేస్తున్నప్పుడు, ఒక మాట మాట్లాడినా, ఒక సంపాదన చేసినా, ఒక వితరణగా వ్యవహరించినా న్యాయం తప్పకూడదు, ధర్మాన్ని తప్పకూడదు, నీతి మాలి మనం పని చేయకూడదు. సొమ్ము పాత్రములనీగి, మనం ఏదైనా దానం చేద్దాం అనుకున్నాం అనుకోండి ఎవరికన్నా, అంటే ఈనాటి కలియుగంలోనే కాదు ఎప్పుడు కూడా దానం అనేది విశిష్టమైంది. దానం గురించి చెప్తూ అని చెప్తారు మనకి, కుడి చేతితో దానం చేస్తుందే ఎడం చేతిలో చూడకుండా తెలియకుండా దానం చేయమంటాడు. చూసారా, కుడి చేతితో దానం చేద్దాం అనుకుంటే ఈ ఎడం చేయి వద్దంటుందేమో అని భయం. అలాగే ఒకటి మనం దానం చేస్తున్నప్పుడు పాత్రత ఎరిగి దానం చేయాలండి. మనం ఎవరికైనా దానం చేద్దాం అనుకుంటున్నాం, మహాపండితుడు అయిన వాడికి దానం చేద్దాం అనుకుంటున్నాం, కానీ అతనికి వినయ సంపన్నం లేదనుకోండి, దానానికి అర్హత లేదు, అతనికి దానం ఇవ్వడానికి అర్హత మనకు లేదు, ఇచ్చినా మనకు పుణ్యం లేదు. దానివలన దానానికి తగిన వాడిని ఎన్నుకొనాలి, పాత్రులైన వారు కావాలి. పాత్ర ఎరిగి దానం చేయమంటారు. అంటే ఒక దానం చేయటం ఊరికే ఇచ్చేయటమే కాదు. చాలామంది అనుకుంటారు ఏదో కనిపించే బిచ్చవాళ్ళకు రూపాయి వేసేసి సరిపోతుంది, అది చేసి ఇది చేసి సరిపోతుంది అని చెప్పుకుంటూ ఉంటారు. అది కాదండి, పాత్రత కలిగి దానం చేయాలి. అంటే మనం దానం చేయటానికి అర్హత మన దగ్గర డబ్బులే ఉండొచ్చు, కాదనలా, ఒక భూమి దానం చేయొచ్చు. ఇన్ని చేసినా కూడా మనం అవతల వ్యక్తి అర్హుడా అనర్హుడా అని ఖచ్చితంగా చూడాలి. సపోజు అంటే ఒక ఉద్దేశం ప్రకారం మనం ఒక అమ్మాయిని పెళ్లి చేద్దాం అనుకోండి, చూస్తూ చూస్తూ కళ్ళు లేని అమ్మాయికి పెళ్లి చేసుకుంటారు ఎవరన్నా చెప్పండి? కాదు కదా. అంటే అమ్మాయికి తగిన వరుడు కావాలంటే ఈ లక్షణాలు ఉండాలి, నాయక లక్షణం మనం కోరుకుంటాం కాదనలా. అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు కావడం చెప్పడం లేదండి. అటప్పుడు ఏం చేయాలంటే మా అమ్మాయికి తగిన వరుని మనం వెతుక్కుంటాం, అట్లాగే ఆ అబ్బాయికి తగిన కోడలు మనం వెతుక్కుంటాం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయండి? పాత్రత ఎరిగి దానం చేయాలి. ఒక మాట మాట్లాడాలన్నా, ఒక దానం చేయాలన్నా, ఒక భాషను ఉండాలన్నా, వ్యవహరించాలన్నా కూడా న్యాయంగా, ధర్మంగా, నీతిగా మాట తప్పకుండా మనం అనుసరించిన నాడే మనం ఒక మనిషిగా మనగలుగుతాను అవకాశం ఉంది. అట్లా కాదయ్యా, నేను రెట్టింపు ధనం ఇచ్చేస్తాను. రెట్టింపు ధనం ఇచ్చినా పాత్ర తేలేరు కదండి మీరు. మీకు ధనం ఉందని ఖర్చు పెడతావు, కానీ ప్రయోజనం ఏంటి? అట్లాగే ఓ ధృతరాష్ట్ర మహారాజా, పాండవులను విశ్వసించకుండా నువ్వు వాళ్ళ కార్యక్రమం వాళ్ళకి చేయకుండా, వాళ్ళ విభాగాన్ని వాళ్ళకి చేయకుండా, వాళ్ళ మాటలు పట్టించుకోకుండా నీ మాటలే చెప్తున్నప్పుడు ఇది చేస్తాను, ఇంత సైన్యం ఉన్నారు, అంత సైన్యం ఉన్నారు, ఆ కర్ణుడు ఉన్నాడు, ఉన్నాడని ఇవన్నీ ఆలోచిస్తున్నారే. మరి పాత్ర ఎరగాలి కదా. అంటే వాళ్ళ తత్వం ఏంటి, పాత్ర తత్వం ఏంటి, వాళ్ళ ఔన్నత్యం ఏమిటి అని తెలుసుకోకుండా నీ కుమారులు మాట్లాడుతున్నారే. లోకంలో కూడా అంతేనయ్యా.
ఏదైనా పాడి తప్పకుండా న్యాయం, నీతి అనే మాటను మాత్రం ఎన్నడూ మర్చిపోరాదు. మన ప్రాణాలు పోయినా మనం భరించవచ్చు, కానీ మాట పోకూడదు, న్యాయం తప్పకూడదు, నీతిగా ధర్మంగా మనం మలనాలి, అప్పుడే మానవుడు అవుతాడు అన్న విషయాన్ని ముఖ్యంగా ఇక్కడ ధృతరాష్ట్ర మహారాజుకి ఈ విదురుడు సందేశం ద్వారా తెలియచేశాడు. ఇది ఈనాడు సమాజంలో మనం గమనించినప్పుడు ఈ తత్వాలు మనకు అద్దం పట్టినట్టు కనిపిస్తున్నాయి. అందుకోసమే మహాభారతం సమాజానికి దర్పణం అంటాం మనం. అంతేకాదు, ఈ దర్పణం ఏం చేస్తుంది? మనలో ఉన్న స్వచ్ఛతని, మంచి గుణాలను, మనలో ఉన్న ధార్మిక చైతన్యాన్ని అద్దం చూపెడుతుంది. నిజంగా అద్దం కంటే మిత్రుడు ఎవరుంటారు చెప్పండి? అందాన్నైనా అవరోధాన్ని ఏదైనా కూడా మనల్ని అందంగా తీర్చిదిద్దేది అద్దమే కదా. అట్లాగే మహాభారతంలో ఉన్న విదుర నీతి, ఒక్కొక్క నీతి ఒక్కొక్క విశేషంగా, ఒక్కొక్క కావ్యంగా, ఒక్కొక్క లక్షణ గ్రంథంగా, ఒక ధర్మ సిద్ధాంతంగా తయారు చేయాలి, చేస్తున్నారు, చేశారు అంటే మాత్రం మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకోసమే మహాభారతం పంచమ వేదంగా మనం చెప్తున్నాం. మీకు ఏది వేదం అంటే ఏంటి విశేషంగా చెప్పేదని పదం మనం గమనిస్తాం. అందువల్ల వేదాలు ఎన్నున్నా కూడా పంచమ వేదంగా మహాభారతాన్ని తీసుకొచ్చారు అంటే మా నిజంగా నన్నయ్య భట్టారు కూడా మొట్టమొదటిగా భారత రచించడానికి అదే కారణమైంది. ఎందుకంటే ఇది భారతదేశం, అందువల్ల భారత వంశీయులకు సంబంధించిన వాళ్ళందరికీ సంబంధించిన చరిత్ర చెప్తేనే ఈ భారత శిలంగా నిలబడుతుంది. ఇన్ని వేల సంవత్సరాలు అయినా కూడా భారతం నిలబడింది. ఇప్పటికీ మనం వ్యాస జయంతి చేసుకుంటున్నాం, నన్నయ్య జయంతి చేసుకుంటున్నాం, కవిత్రే జయంతి చేసుకుంటున్నాం. ఇప్పటికీ ఆ పదాన్ని నా నోట ఈ నోటే కాకుండా ముఖ్యంగా విదుర నీతి ఇటువంటి పదాల ద్వారా మనం మననం చేసుకుంటున్నాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.